మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను క్యాలీఫ్లవర్ అయితే నైటే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి క్యాలీఫ్లవర్ టమాటా విత్ చపాతీ చేద్దామని, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి క్యాలీఫ్లవర్ టమాటా విత్ చపాతీ ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనము ఇలాంటి వెజిటేబుల్స్ నైటే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ టైంలో ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే నైట్ డిన్నర్ అయిపోగానే ఇంక ఈ క్యాలీఫ్లవర్ అయితే నీట్గా కట్ చేసుకున్నాను. పైన కొంచెం నల్ల నల్లగా ఏమన్నా ఉంటుంది అనుకోండి, అదంతా అలా అనేస్తే మొత్తం అంతా పోతుంది. అందుకని పైన ఉన్నంత అలా గీకేసి తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్ సపరేట్ అయితే చేసి పెట్టేసుకున్నాను. దగ్గర పొద్దున హడావిడిగా ఉంటుంది కదా, ఇంట్లో పని అయిపోవాలి, వంట పని అయిపోవాలి అంటే కష్టమైతే కాబట్టి ఇలాంటి వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం కూడా మనకి మినిమం హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. కాబట్టి నైట్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే మనకి హరాబరీ లేకుండా ఉంటుంది. ఇలా అన్ని ఫ్లవర్స్ మనము నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు సన్నగా గ్రీన్ కలర్ ఈ పురుగులు కూడా వస్తాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి పురుగులు అయితే ఏమీ రావు, కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడంలో తప్పు లేదు కదా. ఇప్పుడైతే మనకి క్యాలీఫ్లవర్స్ బాగా వస్తున్నాయి కదా మార్కెట్లో. నేను మీకు చూపించిన క్యాలీఫ్లవర్ అయితే మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. మంచిగా ఉంది అసలు, ఎంత బాగుందంటే కర్రీ కూడా సూపర్గా ఉందన్నమాట. ఇలా మనం అన్ని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉదయాన్నే వంట చేసుకోవడం స్టార్ట్ చేద్దాం.
ఇదిగోండి, నైట్ కట్ చేసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ఉంది కదా, దీంట్లో ఉప్పు పసుపు వేసేసి ఒక పది నిమిషాలు మంచిగా ఉడకబెడదాము. అప్పుడు దీంట్లో ఏమైనా పురుగులు ఉన్నా కానీ చచ్చిపోతాయి, బయటకు వచ్చేసి. తర్వాత దీనికి ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. తర్వాత కర్రీ చేసుకున్నప్పుడు ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. క్యాలీఫ్లవర్ మాత్రం కంపల్సరీ వాటర్లో వేసి ఒక పది నిమిషాలైనా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అది ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ రావాలి. అలా వచ్చిందంటే మనకు ఉడికిపోయినట్టు అనమాట. ఇక్కడ మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తలేదు చూడండి, ట్రాన్స్పరెంట్ కలర్ రావాలి. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా అయినట్లయితే మనకు ఉడికినట్టు ఇక్కడ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. క్యాలీఫ్లవర్ అయితే జార్ల ప్లేట్లో వేసేసాను, వాటర్ అంతా పోయింది. తర్వాత ఇదిగోండి, ముందు మనం తాలింపు వేసేసుకుని దాంట్లో ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసుకున్నాను. తర్వాత టమాటా వేసి టమాటా ఇట్లా మంచిగా మగ్గనివ్వాలి. టమాటా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఉడికించుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకున్నాము. కొంతమంది క్యాలీఫ్లవర్ని ఫస్ట్ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేస్తారు. అప్పుడప్పుడు నేను కూడా అట్లా చేస్తాను. అలా చేయడం వల్ల ఆయిల్ మరీ ఎక్కువ క్వాంటిటీ తిన్నట్టుగా అనిపిస్తుంది. అందుకనే ఇట్లా మంచిగా చేసుకొని దీనికి ఉన్నటువంటి ఈ యొక్క టమాటా గ్రేవీ ఉంది కదా, దీనికి పట్టేలాగా అనేసుకొని రుచికి తగినంత ఉప్పు కారం కూడా వేసేసుకుందాము. చాలా బాగుంటుంది, దగ్గరకు అవుతుంది. ఇక్కడ మనం వాటర్ ఏం వేయట్లేదు కాబట్టి ఆయిల్లో ఫ్రై చేయకపోయినా ఓకే. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని క్యాలీఫ్లవర్స్ వేసుకుంటూ ఫ్రై చేసుకుని కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనము రుచికి తగినంత ఉప్పు కారం వేసుకున్నాము. నేను వేసేటువంటి కారంలోనే సాల్ట్ ఉంది కాబట్టి ఇంకా సాల్ట్ సరిపోతుంది. కర్రీ అంతా అయిపోయాక చూసి తక్కువ ఉంది అనుకుంటే అప్పుడు వేసుకుంటాను. మంచిగా మూత పెట్టుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాలు మంచిగా కుక్ చేసుకుందాము. సిమ్లో పెట్టి మంచిగా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మనం వేసినటువంటి టమాటా గ్రేవీ ఉంది చూడండి, అసలు టమాటా పీసెస్ ఏమీ కనిపించకుండా ఈ యొక్క క్యాలీఫ్లవర్లో కలిసిపోతాయి. మంచిగా కర్రీ దగ్గరకు అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ట్రై చేయకపోతే ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో క్యాలీఫ్లవర్ సీజన్ కదా, క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు ట్యూస్డే మార్కెట్ ఉంది, ట్యూస్డే మార్కెట్కి వెళ్ళి తెద్దామా అనుకుంటున్నాను. దాంతోపాటు క్యాలీఫ్లవర్తో మంచూరియా కూడా చేయాలనిపించింది, మంచూరియా కూడా చేసుకుందాం. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర సీజన్ కదా, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఇది ఉడికే ముందే వేసుకున్నాం అనుకుని కొత్తిమీర కూడా మంచిగా కుక్ అవుతుంది. ఈ యొక్క కర్రీకి దాని యొక్క ఫ్లేవర్ పడుతుంది. ఒకవేళ కొత్తిమీర తినని వాళ్ళు ఉన్నారనుకోండి ఇంట్లో, దీంతో పాటు మిక్స్ అయిపోతుంది కాబట్టి ఏరేయడానికి ఆప్షన్ ఉండదు అనమాట, మంచిగా ఉడికిపోతుంది. చూడండి, మనం వాటర్ ఒక్క చుక్క కూడా వేయలేదు, ఎంత మంచిగా ఉడుకుతుందో. మనకి ఈ యొక్క క్యాబేజ్ క్యాలీఫ్లవర్లోకి వెళ్ళి వాటర్ వస్తుంది, టమాటాలు కూడా వస్తుంది కదా, ఆ యొక్క వాటర్తో మంచిగా ఉడికిపోతుంది. వాటర్ చుక్క వేయాల్సిన అవసరం లేదు అసలు మనం.